వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు. ప్రతిరోజు దేవుడు తన వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. మీలో చాలామంది కూడా దేవుని వాక్యమును బట్టి మీరు బలపరచబడుతున్నామని, ప్రార్థన ద్వారా దేవుడు మాతో మాట్లాడుతున్నాడని మీలో చాలామంది తెలియజేస్తున్నారు. మీరు ఫోన్ కాల్స్ ద్వారా, కామెంట్ రూపంగా మీరు తెలియజేస్తున్నారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. నిజంగా దేవుని మాట బలాన్ని ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది. దేవుని మాట మనకు తోడై ఉన్నప్పుడు మనము నడిపించబడతాం. కాబట్టి ఆయన వాక్కు ద్వారా ప్రభు ప్రభు ప్రతిరోజు కూడా మాట్లాడుతున్నాడు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ అనుదిన వాగ్దానం మీరు వింటూ అనేకులకు షేర్ చేయండి. ఎందుకంటే నశించిపోతున్న వారు దేవుని మాట ద్వారా రక్షించబడగలుగుతారు, వారు రక్షణలోనికి రాగలుగుతారు. కాబట్టి మీ వంతుగా మీరు ఈ పరిచర్యని ప్రేమిస్తూ, మీ వంతుగా ఈ పరిచర్యకు సహకరిస్తూ, అదే రీతిగా ఈ యొక్క అనుదిన వాగ్దానాన్ని అనేకులకు షేర్ చేయవలసిందిగా ప్రభు పేరట కోరుచున్నాను. మీ కొరకు ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం. ఇంకా మీలో ఎవరికైనా సమస్యలు, ఏదైనా ప్రార్థన అవసరం ఉంటే తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించండి. తప్పకుండా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదో వచనాన్ని చదువుతున్నాను. దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును సంపూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. దేవుడు కొంచెం కాలము మీరు శ్రమపడిన పిమ్మట, అంటే దేవుడు కొంచెం కాలము మనము శ్రమపడిన పిమ్మట దేవుడు ఏం చేస్తాడంట? సంపూర్ణులుగా పరిపూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరుస్తాడు. అవును, లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, అయినా మీరు ధైర్యం తెచ్చుకోండి అన్నాడు. ఎందుకంటే యేసు ప్రభు వారి భూమి మీద ఉన్నప్పుడు ఆయనకు శ్రమ కలిగినది. శ్రమలు, ఆయనను చుట్టుకొని ఉన్నాయి. అయితే ఆయన మనకంటే ముందుగా ఈ భూమి మీద అనేకమైన శ్రమలు అనుభవించాడు. ఆయన ఈ లోకాన్ని జయించాడు. కాబట్టి ఇదే కాలమున నువ్వు శ్రమల గుండా వెళ్తూ ఉండొచ్చు. అయితే దేవుడే అంటున్నాడు, కొంచెకాలము కొంతకాలము కొంచెము కాలము శ్రమ పడుతారు మీరు అంటున్నాడు. దాని తర్వాత నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న శ్రమ ఇక ఉండదు. నువ్వు ఏ బాధనైతే అనుభవిస్తున్నావో అది ఉండదు. ఎందుకంటే దేవుడు పరిపూర్ణులుగా చేయబోతున్నాడు, దేవుడు స్థిరపరచబోతున్నాడు, దేవుడు బలపరచబోతున్నాడు. కాబట్టి ఉదయ కాలమున మరి నీలో అనేకమైన ప్రశ్నలు ఉండొచ్చు, నువ్వు అనేక సార్లు ఆలోచిస్తుండొచ్చు, ఎన్ని రోజులు ఈ శ్రమ, ఎప్పుడు నా దగ్గర నుంచి దూరం అవుతుంది, అసలు ఈ శ్రమలు పోతాయా పోవా, విడిచిపోతాయా లేదా అని నువ్వు ఆలోచన చేస్తుండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, కొంచెకాలమే ఉంటుందంట, కొంతకాలము, లైఫ్ లాంగ్ కాదు. జీవితాంతం నువ్వు శ్రమలు అనుభవిస్తూ బాధను అనుభవిస్తూ ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశం కాదు. దేవుడు కొంతకాలము శ్రమ కలుగుతాది అంటున్నాడు. కాబట్టి ఇప్పుడు నువ్వు శ్రమను అనుభవిస్తూ ఉంటే భయపడొద్దు. రాత్రి ఏ రీతిగా అయితే ఉంటుందో, రాత్రి తర్వాత పగలు ఏ రీతిగా అయితే, అంటే ఉదయము ఆ సూర్యోదయం ఏ రీతిగా అయితే కలుగుతుందో, నీ జీవితంలో కూడా నువ్వు అనుభవిస్తున్న శ్రమలన్నిటిలో నుండి దేవుడు నిన్ను విడిపిస్తాడు. పరిపూర్ణులుగా మీరు మార్ అవుతారు, స్థిరపరచబడతారు, అదే రీతిగా బలపరచబడతారు. శ్రమ కలుగుతుంది అంటే దేవుడు మిమ్మల్ని ఏం చేస్తున్నాడు? పరిపూర్ణులుగా చేస్తున్నాడు. దేవుడు తనలో మిమ్మల్ని స్థిరపరుస్తున్నాడు. అదే రీతిగా ఆయన మిమ్మల్ని బలపరుస్తాడు. బైబిల్ గ్రంథంలో అనేక మందిని మనం గమనించినప్పుడు వారు శ్రమల గుండా వెళ్ళినప్పుడు దేవుడు వారిని పరిపూర్ణులుగా చేశాడు. షడ్రక్, మేషాకు, అబేద్నెగో గాని, పౌలు కానీ, పేతురు కానీ, యోహాను కానీ, బైబిల్ గ్రంథం అనేక మంది భక్తులను మనం చూసినప్పుడు వారి జీవితాల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు పరిపూర్ణులుగా స్థిరపరచబడి బలపరచబడ్డారు. కాబట్టి నీకు శ్రమ కలుగుతుంది అంటే నిన్ను పరిపూర్ణతలోనికి తీసుకురాబోతున్నాడు దేవుడు, నిన్ను స్థిరపరచబోతున్నాడు, ఆయన నిన్ను బలపరచబోతున్నాడు. వీటన్నిటిని కలిగిన శ్రమలన్నిటిలో నుండి ప్రభు నిన్ను విడిపించబోతున్నాడు. ఏదే కాలం నీ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ప్రభునామాన్ని మహింపరచండి. చిన్న ప్రార్థన. సర్వశక్తి గల దేవానికి వందనాలు ప్రభువా. ఇదిగో ఎక్కడి నుండి నీ బిడ్డలు అనుదిన వాగ్దానాన్ని వింటూ నాయనా విశ్వసిస్తున్నారు, వారి జీవితాల్లో వారి కుటుంబాల్లో శ్రమను అనుభవిస్తుంటే ఆ శ్రమలన్నీ తొలగిపోవునుగాక, పరిపూర్ణులుగా స్థిరపరచబడుదురుగాక, బలపరచబడుదురుగాక. నాయన వింటున్న వారిని దీవించండి, షేర్ చేస్తున్న వారిని దీవించండి. ఇంకా అనేకులకు ప్రభా అనుదిన వాగ్దానం రీచ్ అవ్వడానికి కృపద ఇచ్చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.